అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ 2 లక్షల మెజార్టీతో నామా గెలుపు ఖాయమన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, ముఖ్యమంత్రి తన హోదాను మరిచాడన్నారు. ముగ్గురు మంత్రులతో ఖమ్మం జిల్లా అయోమయంగా మారిందని, అశ్వారావుపేట మండలంలో BRS పార్టీ వారిని బెదిరిస్తున్నారని తెలిసింది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదని అండగా ఉంటానన్నారు.
మన ఖమ్మం జిల్లా నియోజకవర్గంలో ములకలపల్లి ఫస్ట్ జరిగింది. అదే రకంగా మన రెండోసారి మన అశ్వారావుపేట
వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఈరోజు అనుకోకుండా వారికి కూడా ఇప్పుడే మా బావగారు చెప్పినట్టు ఆ నాయకుడికి కార్యకర్తల కోపం వస్తుంది. వాళ్ళందరి కోపాన్ని సరి చేసుకుంటూ కొద్దిగా లేట్ అయిపోయింది. మన్నించి మాట్లాడే పెద్దలు యుఎస్ ప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆ తర్వాత వచ్చిన ఎంపీ ఎన్నికల్లో ఇదే మన పెద్దలు నామా నాగేశ్వరరావు గారు
జెడ్పీటీసీ గారికి, మాజీ జెడ్పీటీసీకి, ఎంపీటీసీ
నా తల్లిదండ్రులకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ గౌరవనీయులైన నామాయ
వెంకటేశ్వర్లు గారికి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరియు అదేవిధంగా కుటుంబ
కార్యక్రమానికి వచ్చినటువంటి రేపు రాబోయే ఎన్నికల్లో గెలుపు సారథులుగా
అన్ని మాట్లాడేశారు, బ్రహ్మాండంగా మాట్లాడేశారు, మన మామూలు కూడా కాదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.